అన్న మరి ఇట్లా ఇప్పుడు బాబాలు గీబాలు ఉన్నారు బాగానే, వాళ్ళు ఎప్పుడన్నా ఫోన్ చేసి ఓ రమేష్ ఏం కథ నీది బాగా ఎక్క చేస్తున్నావు, నువ్వు ఇవన్నీ బంద్ చేయి, మా దగ్గరకు పబ్లిక్ ఎట్లా వస్తారని నిన్ను ఎప్పుడైనా బెదిరించిండ్రా అన్న?
ఆరమ్మా ఎందుకు ఉండవు, చాలా బెదిరింపులు ఇవన్నీ చాలా జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళ దుకాణాలు బంద్ అవుతాయి కదా. ఇప్పుడు మనం ఓపెన్గా ఇప్పటిదాకా అంటే ప్రాక్టికల్గా చేసి చూపెట్టడం లేనప్పుడు ప్రాక్టికల్గా ఎప్పుడైతే మనం చేసి ఇట్లా జరిగిందని, ఇప్పుడు మీరు కొబ్బరికాయలు మంటలు వచ్చినాయి అన్నారు, ఆ వీడియో చూసి ఆ బాబా వాళ్ళ దగ్గరికి వాళ్ళు పోయారు అనుకోండి, ఇగో మంట నేను కూడా తెప్పించిన ఇందులో ఏముండదు, ఇది సైన్స్ మ్యాజిక్ ట్రిక్ ఇట్లా చెప్పాను అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది, నాకు ఇట్లా ఈ మధ్యన ఒక టీవీలో ఇంటర్వ్యూలో చెప్పింది, నేను చెప్పి ఛాలెంజ్ చేసిన, ఎవరైనా సరే మీ దగ్గర ఏదైనా శక్తులు ఉంటే, ఒక ఆయన ఎవరో టీవీలో ఇట్లా చేయలేపకుండా కెమెరామన్ చేయలేపకుండా చేసిండట, ఇంకొక ఆయన ఏదో అన్నాడు.
చేయలేవకుండా చేస్తాను.
నేనన్నా అవన్నీ శక్తులు అమాయకుల మీద ఎందుకు ప్రయోగిస్తారు, నేను రెడీగా ఉన్నా. మీరు బాణమతులు అంటారా, చేతబళ్ళు అంటారా, మంత్రాలు అంటారా, లేకపోతే సాతాన్ అంటారా, సైతాన్ అంటారా, ఒక్కో మతం ఒక్కో రకంగా ఉన్నారు కదా, మీరు ఏ శక్తులైనా సరే నా మీద ప్రయోగించండి, నేను రెడీగా ఉన్నా.